Raithe Raju, raithe Raju, raithe Raju.
మేము మొత్తం ఒక 30 దాకా కొందాం అనుకున్నామండి. ఈ 6 నెలలు 5 నెలలు సూడి లెక్క తీసుకున్నాం అన్నమాట. ఒక్కొక్కటి 1,00,000 రూపాయలు లెక్క. మొత్తం ఇదే మొద
ముర్రా అన్నీ 6 నెలలు సూడి.
6 నెలలు 7 నెలలు 8 ఒకటి రకరకాలుగా ఉన్నాయి, ఒక లెవెల్ కాదు. ఒక్కొక్కటి చెప్పడం 1,50,000 చెప్పారు.
మీరు ఎక్కడి నుంచి అడిగారు?
మేము 75 కాంచి అడిగాం. 1,00,000 రూపాయల లెక్క కొన్నాం. దాన్ని బట్టి మేపుకునే దాన్ని బట్టి ఉంటుంది. అది ఎక్కువ రేటు సమానం ఇప్పుడు అయితే పర్లేదు అనిపిస్తుంది, కానీ కొంచెం రేటు ఎక్కువే ఎక్కువే పెట్టాం.
రేటు ఎక్కువ పెట్టారు బ్రోకర్లు.
కొంచెం ఎక్కువే చెబుతున్నారు. డాక్టర్ మన ఊరి నుంచే పట్టుకొచ్చాం, అక్కడి నుంచే పట్టుకొచ్చేసాం.
ఎట్లా
10 10 స్టెప్పు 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 ఒకేసారి దొరకవు కదా. అన్ని విధాలు మంచిగా దొరకాలి కదా, మనకి నచ్చింది దొరకాలి కదా. నీకు ఆ విధంగా ఒకేసారి దొరకాలని దొరకవుగా, అది స్టెప్పు స్టెప్ అనమాట.
దొరకవు. ఏ మార్కెట్లు తిరుగుతూ ఉంటారు మీరు?
మేము గుజరాలు చూస్తాము, గుజరాల నుంచి ఇక్కడికి వచ్చాము ఇవాళ చూద్దామని. అది
చూద్దామని వచ్చావు,
చూద్దామని వచ్చాము, కుదిరిని ఎత్తుకోపోతున్నాం అంతే.
తీసుకెళ్తాం. మళ్ళీ ఈసారి వస్తారా?
మేము రావాలి, వచ్చి చూసి నచ్చితే తీసుకెళ్తాం. అట్లా మార్కెట్ రెండు కుడియడంగా ఉందండి మాకు కూడా, పెద్ద తేడా ఏం లేదు. కానీ కాకపోతే అక్కడ పాటికి అటు తక్కువ, కిరాయి తక్కువ అవుద్ది. ఇక్కడి నుంచి కిరాయి ఎక్కువ అవుద్ది. మళ్ళీ 1,00,000 పెట్టుకుంటే 1,14,000 కొద్దిగా 1,05,000 అయినా పడతాయి. ఖర్చులు బొచ్చులు లెక్కెత్తే 1,00,000 పడతాయి కదా. వాళ్ళు వాళ్ళే కలుపుతున్నారు, ఏదో వాళ్ళు ఎవరు కలవట్లేదు. వాళ్ళు వాళ్ళే 10 మంది కలిసి ఏ పట్టు పట్టు అంటున్నారు. అది నిజమే అనుకుంటాం మనం, వస్తుంది అది ఏం లేదట. వాళ్ళు 10 మంది కలుపుతున్నారు, వాళ్ళు 10 మంది వచ్చి ఏ పట్టు ఏ పట్టు పట్టు ఏ పట్టు అంటున్నారు.
అంటే ఎక్కువ రేటు చెప్తున్నారు.
ఎక్కువగా చెప్పి వాళ్ళే పట్టు పట్టు అంటున్నారు అంతే. బలవంతమేం లేదు, అదేం లేదులే కానీ బలవంతమేం లేదులే కానీ కాకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు మొత్తం కలిపి వచ్చి అబ్బాయి ఇదిగో 1,10,000 తీసుకున్నావా అనగానే మనం ఏమనుకుంటాం, అమ్మ వీడు అడుగుతుండేమో మనం అనుకుంటాం అంతే. ఏం లేదు, వాళ్ళ వాళ్ళే కలుపుతుండ్రు అంతే.
వల్ల రేట్లు ఎక్కువైపోతుంది.
రేట్లు ఎక్కువ పోతున్నాయి. ఒకేసారి ఇప్పుడు 30 పెడదాం అనుకుంటున్నాం, ఒకే ఒక స్టెప్పు స్టెప్పు ఇవాళ కొన్నాం కదా, అది కొన్నాం కదా, ఇంకేమన్నా ఈసారి మంచిది దొరికినప్పుడు ఇట్లాంటివి దొరికితే పెద్దామని ఆలోచన అంతే. నాకాడ ఉన్న ఇంటికాడ ఒక 10 దాకా ఉన్నాయి. అది వాళ్ళు మేము కేంద్రంలో పోతాం, 55 60 పడతాయి అంతే మాకు.
అంటే పాలు ఎక్కడ వస్తారు? మరి అట్లయితే లాభమేనంటావా మరి?
లాభం అంటే మేము మేత మేము సొంతంగా చేసుకుంటాం కాబట్టి మా కూలిపాటైనా మనం మిగులుతుంది. మనం ఏదో వాళ్ళ కాడికి పోయి కూలి పోయి వాళ్ళు చెప్పిన పని చేసి ఇవన్నీ చేసే కాడికి మన ఇష్టం వచ్చేప్పుడు మనం చేసుకుంటాం. ఈ పని సొంతంగా చేసుకుంటాం.
సొంతంగా చేసుకుంటావు. అది అదే జీతగాళ్ళని పెడితే
ఇప్పుడు జీతగాళ్ళు పెడితే కొంచెం కొంచెం ఖర్చు పెడితే ఏముంటాయి, ఏముండవు.
ఖర్చు ఎక్కువ.
ఖర్చు పెడితే ఏముండాడా, ఓనే చేసుకుంటున్నాం అనమాట.
అందుకని మీరు ఓన్గా చేసుకుంటున్నారు.
ఎందుకంటే ఇంక అదే చెప్పేది, కింద అమ్ముకుంటే అంటే మాకు అంత ఒకేసారి అమ్మరు కదా.
కాదు, కేంద్రానికి అమ్ముకుంటే రేటు ఉంది కానీ మళ్ళీ ఈ బర్రెల రేట్ ఎట్టున్నాయి?
ఇప్పుడు బయట అమ్మాలంటే అన్ని చేసపోయి అమ్మలేము కదండి.
దాన పెరిగి అంతా పెరిగింది, ప్రతి ఒక్క రేటు.
ఒక్కొక్కటి ఇదే పల్లెటూరులో, టౌన్ కాదుగా, పల్లెటూరులో అన్ని ఇన్ని పాలు ఎత్తపోయి పోయాలంటే పోయలేము కదా. అట్లా ఎవరికి ఉంటుంది, ఎవరికి మళ్ళీ సిటీకే తీసుకెళ్ళాలి, అలా ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ అటు సిటీకి రావాలి పాలు, సిటీకి రావాలంటే మళ్ళీ ఆటో.
కేంద్రానికి వస్తారు. ఈ erragadda నచ్చి వచ్చింది, లాభమే.
మాకైతే మేము సొంతంగా చేసుకుంటాం కాబట్టి మాకైతే ఇబ్బంది ఏం లేదు. మేము దాదాపు ఒక 10 సంవత్సరాలు చేస్తున్నాం.
ఆహా.
ఇప్పుడు అయ్యే గేదెలు పెట్టి ఇంక మన వాళ్ళు కూడా ఇంకా మనం చెప్పేదాన్ని బట్టి వాళ్ళు ఏం చెప్పారంటే వాళ్ళు కూడా మేము కూడా పెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు మనం 25 పెట్టి చేస్తున్నాం. ఇంక వాళ్ళు కూడా అబ్బాయి ఇది పొజిషను జాగ్రత్త చేసుకుంటే మటుకు ఇబ్బంది లేదు, పర్లేదు అని చెబితే వాళ్ళు కూడా వచ్చి కొందామంటే ఇంక వచ్చేవాడు మాట.
లాభమే. Okay, right sir, okay sir.
అదే విషయం అంతే.
First time అన్న ఈరోజు రావటం. ఇంత మనం యూట్యూబ్లో చూసి ఒకరోజు మొత్తం యూట్యూబ్లో చూసాము, ఎలా నడుస్తుంది ఏందని అనుకున్నాము. ఒక 1 వీక్ 2 వీక్స్ అలా అంతే యూట్యూబ్లో చూస్తూనే ఉన్నాము. ఈరోజు వచ్చి చెక్ చేసాము. చెక్ చేసి మార్నింగ్ 9 కల్లా వచ్చేసాము. వచ్చి చెక్ చేసాము. చెక్ చేసిన కాడ నుంచి ఒక 6 మాకు నచ్చాయి బాగా. నచ్చాక అడిగి మనం అడుక్కుంటా అడుక్కుంటా రేటు బాగా ఎక్కువ అనిపించే కొన్నాము.
అంటే చూడటం ఎన్ని తీసుకున్నారు?
మేము మొత్తం 7 తీసుకున్నాం. ఒకరి కాడ 6 తీసుకున్నాం, వేరే వాళ్ళ దగ్గర ఒకటి తీసుకున్నాము.
ఎంత చెప్పారు ఒక్కోటి?
ఒక్కోటి 1.5 పైన చెప్పారండి. మేము 70 కాడ నుంచి అడిగాము. అది లాస్ట్కి ఒకటికి అయింది.
మరి లాస్ట్కి ఒకటి ఎన్ని నెలలు చూడండి ఒక్కోటి?
ఒక్కోటి 6 పైన, 6 నుంచి 7 లోపల అండి. అంటే మనం ఈ జాతి అనేది మన దగ్గర లేదండి. మన దగ్గరకు తీసుకెళ్ళి మనం డెవలప్ చేసుకుని చూపిద్దామని జనాలకి తీసుకెళ్తున్నాం.
డెవలప్ ఈసారి వస్తారా మళ్ళీ?
వస్తామండి కంపల్సరీ.
ఎన్ని తీసుకుందాం ప్లాన్?
ఏదైనా ఒక 30 దాకా తీసుకుందాం.
30 దాకా. పెద్ద dairy ఫామ్ పెడుతున్నారు.
dairy ఫామే పెడుతున్నామండి. అంటే ఒకప్పుడు ఇంట్లో బరగొళ్ళు అవి అన్నీ ఉంటాయి కదండి. మా మొత్తం రైతు కుటుంబం, మొత్తం పూర్వకాలం నుంచి రైతు కుటుంబం.
అచ్చా.
ఎద్దులు, బరగొళ్ళు, ఆవులు, గేదెలు ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు కూడా ఎద్దులు బరగొళ్ళు ఉన్నాయి. ఇది అవి ఇంట్లో వాళ్ళకి సంబంధం లేకుండా మనం ఈ సొంతంగా పెట్టుకొని డెవలప్ చేసుకుందామని.
ఓకే. మీరు ఏం చదువుతున్నారు?
నేను డిగ్రీ చదువుతున్నా అండి.
మరి డిగ్రీ చదువుకుంటే మరి స్టార్టింగ్ 1, 2 తోటి వెళ్ళాలి కదా, ఒకేసారి 30 ఎలా పెడతావు?
అంటే కొద్దిగా ప్లానింగ్లు తీసుకొని లోన్లు బోన్లు పెట్టుకొని చేద్దామని ఫిక్స్ అయ్యామండి.
ఉద్దేశంతో 3 ఫస్ట్ టైం రావటం.
3 గేదెలు కొన్నాను. ఇది నాలుగో టైం అన్న రావడం.
ఎన్ని తీసుకెళ్తా ఉంటారు?
వచ్చిన వాడు 4, 5, 3 అలా తీసుకెళ్తాం.
సూర్య పాటి
ఎక్కువ సూడి తీసుకెళ్తాం అన్న. ఈసారి సూడి దొరకలే.
సూడి దొరకలా,
2 సూడి దొరికిన ఒకటేమో మామూలు ఉత్తులు తీసుకున్నాం.
పాలు ఇచ్చేదా?
పాలు ఇస్తుంది అన్నారన్న, వెళ్తాను కానీ తెలియదు కదా. పాలు 5 లీటర్లు అని చెప్పరా. 1.15 అయిందన్న. ఆ 3 సార్లు ప్లస్ అన్న, ఈసారి మైనస్. 3 సార్లు ప్లస్. మరి రేట్లు ఎక్కువ ఉండబట్టి మైనస్ అన్న, బాగా ఎక్కువ ఉన్నాయన్న ఈ వారం.
రేట్లు ఎక్కువ ఉన్నాయని అంటే బ్రీడ్ పరంగా మంచిగా లేవా?
బీడ్ పరంగా మంచి బీడ్ కావాలనే మేము తీసుకున్నాం. బ్రీడ్ అయితే మంచి.
బ్రీడ్ కావాలని జఫరాబాద్ తీసుకున్నావు,
జబరబడి క్రాసింగ్ మొర.
ముర్రా జఫరాబాద్ పాలు వస్తుందా?
జబరబడి పాలు ఇదివరకు మేము తీసుకెళ్ళాం బానిచ్చి. జబరబడి అన్న 1.40 అన్నది.
1.40. ఎన్నేళ్ళు చూడు?
6 నెలలు 7 నెలలు అన్నారు, 6 నెలలు ఉంటుంది.
ఇది
ఇదేమో 6 నెలలు అన్నారు, అయినా 5 నెలలు ఉంటుంది.
5 నెలలు, ఒక నెల ఎక్స్ట్రా చెప్తున్నారు.
అవును, ఎలా కష్టం చెప్తారన్న ఇక్కడ.
మరి ఇది
ఇది చూడలేదన్న, చూడలేదు, దూడలేదు, పాలు ఇస్తుంది అన్నారు అంతే.
చూడలేదు, పాలు ఇస్తుంది అన్నారు. ఒక పూట రెండు పూట.
2 పూటలు ఇస్తుంది అన్నారు, దూడలేదన్నారు.
మరి దూడ
అమ్మేసి ఉంటారు ఇక్కడ దూడని.
<laughs>
దూడని అక్కడ ఎప్పుడో సెపరేట్ చేసి అమ్మేస్తారు. నేను చూస్తున్నాను కదా, అంతమంది వచ్చినాడు అలాగను.
అమ్మేస్తారు
ఈ దూడ దీందే కదండి, కాదన్న పక్క తీసి అమ్మేస్తారు.
అంతే.
దూడని అయితే ఎవరికి కంపల్సరీగా ఇక్కడ దూడలు తక్కువ.
ఎవరు?
మోసాలంటే కొంచెం పర్లేదు కానీ ఈ మధ్య రకంగా వీళ్ళు మోసం చేసేస్తున్నారు. మనం వెళ్తేనేమో తెలుగు మాట్లాడుతున్నారు, బేరం కలిసాడు వాళ్ళ భాష మాట్లాడుతున్నారు, తురక భాష. అక్కడ మైనస్, ఆ భాష ఏం మనకు తెలియట్లేదు, అక్కడ మైనస్ అయిపోతుంది. ఇంకెంత అనుభవం ఉన్నా ఆ భాష వచ్చిన వాళ్ళు రావాలంటే కష్టం కదన్న. అక్కడ రాజమండ్రి నుంచి రావాలన్న మేము ఈ ఆటోలు మాట్లాడుకోవాలన్న. ఇప్పుడు ఏదో అలా ఒకటే ఒక రకంగా చెప్తారు, అది ఏంటన్నదే మనం మాట్లాడితే తెలుస్తుంది అన్న. అది ఇప్పుడు
చిట్టి చేయించారా? చిట్టి
చేయించాలన్న బండి మాట్లాడితే చేద్దాం, సీటీ చేద్దాం.
చేయించారు. ఎంత తీసుకుంటున్నారు కూడా?
ఇది వరకు 500 తీసుకున్నారన్న నాకు ఇది 50,000 కొన్నామని చెప్తే 500 తీసుకు
లక్ష కొంటే
లక్షకు కొంటే 1000 రూపాయలు అన్నారు.
7 రూపాయలు అదనంగా
గవర్నమెంట్ కట్టమని వాళ్ళు బిల్లు ఇస్తారు కదండి.
మరి తీసుకుంటాం ఇంకా చాలా.
ఇంకా తీసుకున్నాను సార్ చాలు.
అంటే ఈరోజు ఎక్కువ ఉండే ఆ రేట్లు అనేది.
రేట్లు అనేది ఎక్కువ ఉన్నాయి కాబట్టి చాలు, లేకపోతే ఇంకో రెండు తీసుకుందాం అనుకున్నాం. వచ్చాం కాబట్టి ఒక ఎంత మటుకు తీసుకెళ్దాం.